తెలంగాణ మంత్రి Ponguleti Srinivas Reddy భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మార్కెట్ యార్డ్లో జరిగిన మహిళా శక్తి సంబరాల్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక కళ్ళుండి కబోదుల్లా ప్రవర్తిస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలపై మండిపడ్డారు. గత 5 సంవత్సరాల్లో అయ్యా కొడుకు దోచుకుని దాచుకున్న ఆస్తులతో విదేశాలకు వెళ్లి స్థిరపడితే బాగుంటుందని మంత్రి పొంగులేటి వ్యాఖ్యానించారు.
Khammam జిల్లా అభివృద్ధి ప్రదాత, దయచేసి మహిళలందరూ కార్యకర్తల రైతు బాంధవుడు, పేదల పక్షపాతి, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు Ponguleti Srinivas Reddy గారికి స్వాగతం, సుస్వాగతం.
వద్దని మనం చేస్తా ఉన్నా. విడతల వారిగా వస్తాయి. పేదవాళ్ళ కాదా, అర్హత ఉందా లేదా, అటువంటి వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నాది. మరి ఇవాళ ప్రజా
అశ్వాపురం, గుండాల ఈ మూడు మండలాల అధ్యక్షులు.
చూడండి, నక్కకి నాగవాసానికి ఎంత దూరం ఉందో, పేదోడి కష్టాలు తెలిసిన ప్రభుత్వానికి బలిసినోడు పరిపాలిస్తే పరిపాలన తీరుకి ఎంత తేడా ఉంటుందో మీకు చాలా స్పష్టంగా నేను చెప్పనవసరంలా మీకు కనిపిస్తున్నది. ఉన్నారు ఇల్లు రాని ఆడబిడ్డలు కూడా ఎవరూ మీరు టెన్షన్ పడక్కర్లేదు. ప్రతి పేదవాళ్ళకి అంటే నా మూడు రంగుల జెండా కప్పుకోని అవసరంలా. ఆనాటి ప్రభుత్వం లాగా పింక్ కలర్ షర్ట్ వేసుకున్న వాడికే ఇల్లు ఇస్తామా, పెన్షన్ ఇస్తామా అనే విధంగా ఉండదు. ఎవరైనా పర్వాలేదు, వాళ్ళు పేదోళ్ళు అయి ఉంటే చాలు. ప్రతి పేదవాడికి ఇందిరమ్మళ్ళు ఇయ్యాలన్నదే మీరెన్నుకున్న మన ప్రభుత్వం. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏమి చేస్తున్నారు అని కళ్ళుండి చూస్తే కనిపిస్తాయి, కళ్ళుండి కబోదులాగా చూస్తే నీకేమీ కనపడవయ్యా. నువ్వేదో అప్పుడు ఛాలెంజ్ చేశాను, ఉమ్మడి Khammam జిల్లా నుంచి ఒక్కడు కూడా అసెంబ్లీ గేటుకి నా ప్రజలు తాకనీరు అని మళ్ళీ చెప్తున్నా. నీకు దమ్ము ధైర్యం నీకున్నా మీ నాయనకున్నా ఇక్కడ గెలిపించు, ఇక్కడే కాదు రాష్ట్రంలో గెలిపించు. సొల్లు పురాణాలు ఆపి గతంలో పోగు చేసుకున్న డబ్బులు జాగ్రత్తగా ఉంచుకొని ఎక్కడికైనా విదేశాల్లో పోయి స్థిరపడితే బాగుంటది అనేది నాకు ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ చివరగా మిమ్మల్ని ఒక్కటే కోరుతున్నాను. ఇన్ని మంచి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది అంటే దానికి గొప్ప నేను, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.